నమస్తే, Dhatri Mahati ఛానల్కు స్వాగతం. ఈ ఎపిసోడ్ అంశం కడుపుకు అన్నమే తింటున్నారా? ఐస్ క్రీంలో తెగిన వేలు, అన్నంలో ఎగిరే కప్ప. ఫుడ్ డెలివరీ యాప్లో ఐస్ క్రీంకు ఆర్డర్ ఇస్తే ఐస్ క్రీంతో పాటు తెగిన వేలు టాపప్గా ఫ్రీగా వచ్చింది. విమానంలో అందాల గగన సఖి అంటే ఎయిర్ హోస్టెస్ ఇచ్చిన అన్నం పొట్లంలో చచ్చిన బొద్దింక వచ్చింది. ఫుడ్ ప్యాకెట్లో బతికి ఉన్న కప్ప బెకబెకమంటూ బయటికొచ్చింది. అమెజాన్లో బొమ్మ ఆర్డర్ ఇస్తే బొమ్మతో పాటు బుస్ బుస్ అంటూ నాగుపాము పెట్టెలో నుండి బయటికొచ్చి నట్టింట్లో పడగ విప్పి నాట్యమాడింది. hyderabad హోటళ్ల మీద ఆహార భద్రత అధికారులు దాడులు చేస్తే కొన్ని చోట్ల పాచిన మాంసం మీద గులాబీ రంగు చల్లి తాజాదని భ్రమింపజేస్తూ రంగురంగుల పొంగులతో వండి వడ్డించడం బయటపడింది. Hindi, English, Telugu news channels నిండా కొన్ని రోజుల పాటు ఇవే ఎడతెగని చర్చలు జరిగాయి, ఇంకా జరుగుతాయి. ఇందులో అన్నిటికీ వీడియోలు, ఫోటోల సాక్ష్యాలు కూడా ఉన్నాయి. కొన్ని వీడియోలు కంటితో చూడలేం. మనం కంటితో చూస్తే తినలేమనే పగలైనా చీకటి చేస్తారు చాలా హోటళ్లలో. మహానగరాలు మొదలు చిన్న పల్లెటూళ్ల దాకా ఇప్పుడంతా ఫుడ్ డెలివరీలు, ప్యాక్డ్ ఫుడ్, రెడీమేడ్ ఫుడ్డే. ఇళ్లల్లో వంటిల్లు అదృశ్యం కాబోతోంది. ఇంకో వందేళ్ల తర్వాత అప్పట్లో ఇంట్లో వంటిల్లు ఇలా ఉండి ఇంట్లోనే వండుకుని ఇంట్లోనే తినేవారు పరమ అనాగరికంగా అని పరమ నాగరికులు చెప్పుకుంటారేమో. మంచినీళ్ల బాటిల్ మొదలు న్యూక్లియర్ బాంబు దాకా ఏది కావాలన్నా ఇప్పుడు డెలివరీ యాప్లో ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. ఐదు పది నిమిషాల్లో ఏదైనా ఇంటికి తెప్పించుకోవచ్చు. అధ్వా అంటే దారి, దారి మధ్యలో తినే అన్నం కాబట్టి అధ్వా ప్లస్ అన్నం కలిపి సవర్ణదీర్ఘ సంధితో అధ్వాన్నం అయ్యింది. అంటే ఉడికి ఉడకనిది, బాగా లేనిది అని అర్థం. ఇప్పుడు ఆ అధ్వాన్నమే మనల్ని వెతుక్కుంటూ ఇంటికొస్తోంది డెలివరీ యాప్ల ద్వారా. భాషలో అర్థవ్యాప్తి, అర్థ సంకోచం సహజం. కంపు అంటే ఒకప్పుడు వాసనే కానీ చెడు వాసన అని కాదు. చీర అంటే బాగా విస్తరించింది అనే కానీ మహిళలు మాత్రమే కట్టుకునేది అని కాదు. తెలుగు భారతంలో భీముడు కూడా చీర కట్టుకున్నాడు. బాగా పొడవుగా ఉన్న వస్త్రం అని ఒకప్పుడు చీరకు అర్థం. మనం ఇప్పుడు ఏరి కోరి తింటున్నదంతా అధ్వాన్నమే కాబట్టి భాషా శాస్త్రవేత్తలందరూ కూర్చుని అధ్వాన్నానికి పాజిటివ్ మీనింగ్ వచ్చిందని ప్రకటించవచ్చు. కొన్ని దశాబ్దాల క్రితం వరకు మిమిక్రీ కళాకారులు, కామెడీ స్కిట్స్ చేసేవాళ్ళు ఒక మాట చెప్పేవారు, ఏమయ్యా కాఫీలో ఈగొచ్చింది అని. సమాధానంగా వాళ్లే నువ్విచ్చే ఐదు రూపాయలకు ఏగ్గాక చికెన్ వస్తుందా అని నవ్వించేవాళ్ళు. లేదా ఈగను తీసి తాగకుండా దానికి మళ్ళీ నన్ను పిలవాలా అని వెటకారంతో మనల్ని నవ్వించేవాళ్ళు.
నవ్విన నాపచేలన్నీ ఇప్పుడు పండి నిజంగానే మన కంచాల్లో ఈగలు, దోమలు, బొద్దింకలు రెక్కవిప్పి ఎగురుతున్నాయి. ఎగరలేక చస్తే మన కడుపుల్లోకి వాతాపి జీర్ణమై వెళుతున్నాయి. ఇది బల్లి నల్లితో అక్కడికి ఆగితే బాగుండేది. తెగిన వేళ్ళు కాళ్ళు రావడమేమిటి అని అనుకోవడంలో అర్థం లేదు. తోటకూర నాడే అలా అనుకుని ఉంటే ఇప్పుడు ఇలా అనుకోవడానికైనా మనకు హక్కుండేది. సాధనమున పనులు సమకూరు ధరలోన, నెమ్మదిగా మన సాధన కూడా ధరలో ఫలిస్తుంది. ఐస్ క్రీంలో తెగిన వేలు, పళ్ళరసంలో ఊడిన పళ్ళు, అన్నం ముద్దలో ఎగిరే కప్పలను ఒడుపుగా పట్టుకుని పక్కన పెట్టుకుని తినే రోజులు రావన్న గ్యారంటీ అయితే లేదు. దేనికైనా రాసి పెట్టి ఉండాలి. మరో ఆసక్తికరమైన అంశంతో తర్వాతి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.